Congrats madam.
Hello A P, hello A P, Zindabad Telugu Desam party, Zindabad Telugu Desam party. వర్ధిల్లాల వర్ధిల్లాల పొంగూరు నారాయణ గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అక్కడే అక్కడే కూర్చోండి, అక్కడే కూర్చోండి. ముప్పై తొమ్మిది నలభై క్లస్టర్ ఇన్ఛార్జి మన అన్నంగి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేడం గారు ఇచ్చేసారు. గ్రాండ్గా జరిగింది ప్రోగ్రాం. మేడం గారు కూడా చాలా తృప్తిగా పడ్డారు, హ్యాపీగా ఉన్నారు. మనకు కావాల్సింది కూడా అదే. అందరూ కష్టపడ్డారు, కష్టపడి సాధించారు. ఎండనక వాననక తిరిగి ఇంటింటికి పదిసార్లు తిరిగారు. ఆడవారు కూడా పాపం వాళ్ళకి ధన్యవాదాలమ్మా, మీకు కాళ్ళకి నమస్కారం చేయాలా. ఎందుకంటే జనరల్గా మగవాళ్ళు తిరగడం ఒక ఎత్తు అయితే మీరు ఇంటింటికి ఒకటి పదిసార్లు తిరిగారు, దానికి మీకు ధన్యవాదాలు. అది ఆ కోఆర్డినేషన్ అనేది మన అన్నంగి ప్రసాద్ గారి సాధ్యమైంది. ఆ కోఆర్డినేషన్ వల్లే మనం చేయగలిగాము, చేసుకోగలిగాము. ముప్పై తొమ్మిది డివిజన్లు అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాము. అందరూ అదే విధంగా అదే కోఆర్డినేషన్తో ముందుకు పోవాలా. మన ప్రసాద్ చెప్పినట్టు చిన్న చిన్న ఏదైనా మనస్పర్ధలు ఉంటే పక్కన పెట్టేయండి, కలిసికట్టుగా చేయాలా. గతంలో చేసిన రాజకీయాలు వేరు, ఇప్పుడు చేసే రాజకీయాలు వేరు. గతంలో రాజకీయాలు అంటే ఏదో కొడుకు.
నువ్వు అమ్మాయి ఫర్జానా ముగ్గురు రండి, సేవ అయింది. రా లేచి ఎండకు వస్తారా?
ఎందుకంటే మనం లక్ష్మీ మేడంని మనం లక్ష్మీ మేడంని మేడం పేరు కళ్యాణి మేడం గారిని ఇద్దరిని మర్చిపోకూడదు. ఎందుకంటే మేడం వెంటనే వచ్చారు, మనకి పూర్తి సహకారం, ఎంకరేజ్ బాగా చేశారు. ప్రసాదన నీకు ఆరోగ్యం బాగాలేదన్నావు కదా, ఎంత ఈరోజు రెండు వందల యాభై ఇల్లు తిరగాల మేడంతో. లక్ష్మీ మేడం మంచి ఫ్యూచర్ ఉంది మేడం. జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు కైవసం చేసుకుంది. మినుముల కిషోర్కి మంచి ఫ్యూచర్ ఉంటుంది. All the best madam.
వెళ్ళండి, లేట్ అయిపోతుందా శిరీష? ఏ ఇక్కడ నిద్రపోతారా ఎట్టా? అమ్మా కోటేశ్వరిరా, ఎడిట్ చేస్తావు కదా, అట్టే పెట్టావు కదా, అదేం కాదులే కానీ నిలబడి ఆపేసుకో వీడియో.
శాలువా కప్పిన వాళ్ళు వెళ్ళి వాళ్ళ కుర్చీలో కూర్చోండి, ఇక్కడ రద్దీ ఉండకూడదు.
సరే మామూలు అనుకున్నాను.
మేడంని ఫ్రీగా ఉంచండి ప్లీజ్, దయచేసి.
రండి ముగ్గురు నిలబడి మేడం కాడ.
రాష్ట్రంలో రెండో ప్లేస్, అంటే పర్సంటేజ్ విధంగా ఎత్తుకుంటే చాలు రెండో ప్లేస్ వచ్చారు. దానికి మనస్ఫూర్తిగా మా రమాదేవి మేడం గారికి అభినందనలు తెలుపుతున్నాము. మన నెల్లూరు జిల్లాలో మొదటి ప్లేస్ నారాయణ స్వామి. ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా చేశాం, అందరం చాలా కష్టపడ్డాం. అన్ని టీములు, పొలిటికల్ టీం అయితేనేమి, మహాశక్తి, ఎన్ టీము, యూత్ టీము, అందరం కృషి చేయబట్టే ఈరోజు మన మూలాపేటలో ఎప్పుడు లేని విధంగా, అంటే వైసీపీ అందరూ కలిసి దొంగ ఓటు చేర్చుకొని అవన్నీ పోల్ చేయించుకున్నా కానీ వాళ్ళకి ఇంత మెజార్టీ రాలా, పదిహేడు వందలతో ఆగిపోయారు ముప్పై తొమ్మిదిలో. ఈరోజు మొట్టమొదటిసారిగా మనం మూడు వేలు క్రాస్ చేసాం వితౌట్ పోస్టల్ బ్యాలెట్. అది మన ముప్పై తొమ్మిదో డివిజన్ మా అందరి సహకారం.
మేడం గారు మన తొమ్మిది బూతుల్లో ఏడు బూతులు మేడం గారు పర్య- పర్యటించారు. మంచి స్పందన లభించింది. ఆ రోజు మేడం గారు వెళ్తూ వెళ్తూ నాతో ఒక మాట చెప్పారు, ప్రసాద్ రేపు మెజార్టీ చూపించాలి నువ్వు, నీకు నేను నువ్వు మెజార్టీ చూపిస్తే నువ్వు ఏం పనున్నా నువ్వు నాకు ఫోన్ చేసి ఆ పని నేను చేసి పెడతానన్నారు. తప్పకుండా అది గుర్తుపెట్టుకోవాలి మేడం. మనలో చిన్న చిన్న కొద్దిపాటి ఏమైనా మనస్పర్ధలు లైట్గా ఉండుంటాయి, అవన్నీ నేను అరుచుంటాను మిమ్మల్ని ఆవేశంతో. అది ఆవేశంతో అరిగి అరిసింది కాదు, నన్ను పైన నారాయణ సార్ అరుస్తాడు, ఆ దానివల్ల ఆ ఫ్రస్ట్రేషన్తో మిమ్మల్ని నేను అరుస్తున్నా. ఎందుకంటే అట్లా అరవబట్టి మనం పోలింగ్ శాతంలో మనం ఐదో ప్లేస్లో వచ్చాం. లేకపోతే గమ్ములుగా ఉంటే మనం ఏ పన్నెండో ప్లేస్లో ఉండేవాళ్ళం. అదొక క్రెడిట్ మనకి. ఇంకోటి ఏంటంటే మనకి మైనార్టీస్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఎప్పుడు అక్కడ వైసీపీ ఎక్కువ మెజార్టీ వచ్చేది, రెండు వందల ముప్పై ఓట్లు ఆ విధంగా. కానీ ఈసారి ఆ రెండు బూతుల్లో కూడా మనం ఇంచుమించు రెండు వందల ఓట్లు మెజార్టీ ఒక బూత్లో అయితే, ఇంకో బూత్లో వచ్చేసి నూట ఎనభై ఓట్లు మెజార్టీ అయితే, దానికి మనస్ఫూర్తిగా దయాలన్న, సుహేల్, వివేక్ మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. సుహేల్, వివేక్, ఫిరోజ్ అందరూ లేండి పైకి, సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్ వరకు లేండి. మీ కష్టం ఊరికే పోదమ్మా, మీరు చాలా కష్టపడ్డారు. ఎందుకంటే మనం సారు వచ్చిన మెజార్టీలో చూసుకుంటే నలభై రెండవ డివిజన్లో ఉన్న మైనార్టీస్ ప్రాంతంలో నూట యాభై ఓట్లు మన తెలుగుదేశం పార్టీకి రావడం, అదేవిధంగా నలభై మూడవ డివిజన్ ఎవరైతే వైసీపీ అభ్యర్థి పోటీ చేశారో, అయ్యా ఒక నిమిషం గమ్ముగా ఉండాలా, గమ్ముగా ఉండండి, ఫోన్ ఆపే, ఫోన్ ఫోన్ ఆపు. నలభై మూడవ డివిజన్ లో వాళ్ళ కంచుకోటలోనే వాళ్ళకి నలభై మూడు నలభై ఐదు ఓట్లు మెజార్టీ వచ్చింది వాళ్ళకి. అంటే నారాయణ సార్ మీద ఉన్న అభిమానం, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న ప్రేమ, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత మైనార్టీస్ కూడా చూపించారు. కాకపోతే అభ్యర్థి ఒక మైనార్టీ కారణంగా కొన్ని బాగా ఓట్లు కొద్ది కొద్దిగా పోలయ్యాయి. అది కూడా చాలా గొప్ప విషయం అది. ఏ మేడం కరెక్టేనే కదా మేడం? ఎందుకంటే మైనార్టీస్ వార్డులో వాళ్ళు ఊహించుకునేది చాలా ఎక్కువ ఊహించుకుంటారు మెజార్టీ. అక్కడే పోయేశారు నారాయణ సారు. నారాయణ సారు గెలుపుకు కారణం అభివృద్ధి మంత్రం. నారాయణ సారు గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది ప్రజలు బాగా నమ్మారు. మూలాపేటలో అయితే నేనైతే మేడం గారు తిరిగిన దానికి నేను చూస్తే మేడం గారు రోజు వచ్చి రెండు వందల ఇల్లు తిరగాల, మూడు వందల ఇల్లు తిరగాలంటే నేను భయపడేవాడిని. మేడం నాకు అది నొప్పి మేడం, ఇది నొప్పి మేడం, నాకు ఈ జ్వరం మేడం, ట్యాబ్లెట్లు కూడా చూపించారు. కూర్చోండి. ఇంకా ట్యాబ్లెట్లు కూడా చూపించారు మేడం గారికి. మేడం ఇటు మేడం అనేవాడు. ఏంటంటే మేడం గారు ఏమో ఫాస్ట్గా వెళ్ళిపోతా ఉన్నారు, నాకు చూస్తే భయం వేసేది. కాకపోతే మేడం గారు ఏ ఇంటికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరు మేడం గారికి పూర్తి భరోసా ఇచ్చారు. ఆ రోజు నేను డిసైడ్ అయిపోయా, ఈసారి మూలాపేటలో మంచి మెజార్టీ మనకు వస్తుంది అని. నేను రెండు సార్లు కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయినా కానీ నేను అన్నంగి ప్రసాద్ వార్డు సక్సెస్ చేయాలి, అది పరిస్థితి మంది. ఓకే, thank you. Madam గారు మాట్లాడతారు, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి.
Good morning everyone. మనము కలిసి తిరిగాము, ప్రతి ఒక్కరి ఇంటికి తిరిగాము. కార్ దిగిన వెంటనే ఒకే స్టాండర్డ్ డైలాగ్ ఉండేది ప్రసాద్, రాత్రంతా జ్వరంగా ఉందమ్మా, టాబ్లెట్ వేసుకోలేదు. మొదటిసారి వచ్చినప్పుడు పాపం నిజంగా ఈరోజు బాగాలేదేమో అనుకున్నాం మేము. ఎవ్రీ ఎవ్రీ టైం అదే డైలాగ్ ఉండేది. కానీ అట్లాగే తిరుగుతుండేవాడు, తిరగటంలో ఎక్కడ తేడా ఉండేది కాదు. కాకపోతే స్టాండర్డ్గా ఒక డైలాగ్ ఉండేది. ఈ రోజు నాకు కార్ దిగంగానే మళ్ళీ అదే డైలాగ్ చెప్తాడు. కానీ ఫస్ట్ నాకు నాలుగు వార్డ్స్ అలాట్ చేశారు. Thirty nine, forty, forty two, forty three. ఈ నాలుగు ఈ నాలుగు ఒకరోజు ఉదయం ఒకటి, ఇంకొకటి సాయంకాలం, మళ్ళీ ఇంకొకటి ఉదయం ఒకటి, సాయంకాలం ఒకటి. అవి రెండు ఎక్స్క్లూజివ్గా ముస్లిం మైనారిటీ కమ్యూనిటీస్ ఉండే వార్డ్స్. ఇక్కడ అన్నీ కలిసి ఉండేవి. సో ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే వచ్చేటట్టుగా ఫస్ట్ ఈ నాలుగు వార్డులు, ఇందులో ఒకటొకటి పూర్తి అయిపోతుంటే వేరే వచ్చి యాడ్ అవుతూ ఉండేవి. ఆ విధంగా జరుగుతూ వెళ్ళింది. కానీ మొదటి ఎక్స్పీరియన్సే, అంటే ఫస్ట్ మీతోనే స్టార్ట్ చేసాము, ఆ ఎక్స్పీరియన్సే చాలా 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 బాగుంది. అయిపోయిన లాస్ట్ వరకు కూడా అదే ఫీలింగ్ ఉండింది, అయ్యో అయిపోయిందా అంటే అయిపోతే మళ్ళీ ఒక రెగ్యులర్గా అలవాటయ్యి మనకి ఒక ఏమంటారు కంఫర్ట్ జోన్ ఉండింది మన వార్డులో తిరిగేటప్పుడు. అంటే ప్రతి ఒక్కరిలో కానీ ఆ కోఆర్డినేషన్ కానీ ఆ కంఫర్ట్ జోన్ ఉండింది. తిరగటంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకా ఇది అనుకున్నామా ఇంకా నాలుగు పూర్తి చేద్దాం, ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనేది ఎప్పుడు ఉండేది కాదు. ఇంకా ఇంకా ఈ టైం ఇంకా మళ్ళీ పాపం వాళ్ళు భోజనాల టైం అయిపోయి పోతూ ఉంటే మనం అది వెళ్ళలేం కాబట్టి ఆపుతాం తప్ప ఆ, అలాగే ఉండేది. మాకు ఎప్పుడు సాయంకాలం పెట్టమ్మా, సాయంకాలం పెట్టమ్మా అనేవాళ్ళు. ఎండకు మధ్యాహ్నం ఉదయం అయితే ఎండని. కానీ అన్నీ కలిపి మిక్సింగ్గా చేస్తూ వెళ్ళేవాళ్ళం. ఓటింగ్ దాంట్లో మనకి టోటల్గా అంటే రెగ్యులర్గా చూసుకున్నప్పుడు ఎంత మెజారిటీ వచ్చింది ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేలకి అని చూసినప్పుడు నారాయణ గారిది ఐదో పొజిషన్లో ఉంది. అందులో డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే అర్బన్ ఏరియా అంటే నెంబర్ ఆఫ్ ఓట్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు తొంభై వేలు, మనది రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు మన యొక్క ఓటర్ సంఖ్య. అదే ఇంకొక విశాఖపట్నంలో తీసుకుంటే ఆ కాన్స్టిట్యున్సీకి ఉండేది.